PCW news కి స్వాగతం. హన్మకొండ జిల్లా నడికుడ మండలం రాయపర్తి గ్రామంలో మూడో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ పార్టీ నియమించిన సర్పంచ్ అభ్యర్థి మార్త బిక్షపతి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు గ్రామాల అభివృద్ధికి తోడ్పడతామన్నారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
కత్తెర గుర్తుకే జై బీజేపీ, జై బీజేపీ, జిందాబాద్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. బిక్షపతి గారి కత్తెర గుర్తుకే జై బీజేపీ, జై బీజేపీ.
భిక్షపతిని సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను బీజేపీ ఆధ్వర్యంలో. ఇక్కడ మన రాష్ట్రంలో జరిగిన ప్రతి అభివృద్ధి కేంద్రం నుండి సమకూర్చిన నిధులతోటే అయినాయి. కానీ రాయపర్తిలో కూడా ఆ కేంద్రం నిధుల నుండే నేను చేసి అభివృద్ధి చేస్తాననే ఉద్దేశంగా నేను మనవి చేస్తున్నాను.
జై బీజేపీ, జై బీజేపీ, జై.
వచ్చిన కత్తెర గుర్తు మీద ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించగలరని రాయపర్తి గ్రామస్తులకు మనవి చేస్తున్నాను.
జై బీజేపీ, జై బీజేపీ.
కార్యదర్శి, రాయపర్తి గ్రామ స్థానిక సర్పంచ్ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా ఈరోజు ఈ గ్రామంలో రావడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి మార్త బిక్షపతి గారికి మరియు మా వార్డు మెంబర్లు వజ్రం గారికి, శ్రీనివాస్ గారికి, హేమ గారికి మద్దతుగా రాయపర్తి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. అదేవిధంగా వారికి మద్దతు ప్రకటించడంతో పాటు వారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాకు వాళ్ళు చెప్పడం కానీ మా వెంట ఉండడము మాకెంతో సంతోషంగా ఉన్నది. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశ అభివృద్ధి కొరకు, గ్రామ అభివృద్ధి కొరకు, గ్రామంలో జరుగు పలు కార్యక్రమాలకు ఎన్నో విధాల కేంద్ర ప్రభుత్వ పథకాలను ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు గ్రామ అభివృద్ధి దేశ అభివృద్ధికి, ముఖ్యంగా దేశ అభివృద్ధి చెందాలంటే గ్రామాలు అభివృద్ధి చెందాలనే సంకల్పంతో ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు గ్రామంలో ఏ పథకం చూసుకున్నా కేంద్ర ప్రభుత్వ పథకాలు, ఉపాధి హామీ పథకాలు కానీ, తర్వాత కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ప్రజలను ఒకటే కోరుకుంటున్నాం, ఈరోజు మీ ముందుకు వస్తున్న వ్యక్తి ఒక నిజాయితీపరుడు, ఒక మచ్చలేని వ్యక్తి మార్త బిక్షపతి గారికి కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన వార్డు నెంబర్లను కూడా గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నా. ఈ రాయపర్తి గ్రామ ప్రజలకు సేవ చేసుకున్న భాగ్యాన్ని కల్పించాలని గ్రామ ప్రజలందరినీ సవ్యంగా మనవి చేస్తూ కోరుకుంటున్నా.